మెహందీ అంటే ఇదే అన్నయ్య.
కొంచెం తేడాగా ఉందేంట్రా?
అలా అంటావేంటన్నయ్య?
ఆయ్ మేరీ జాన్.
ఏంట్రా ఇది?
స్వర్గానికి మనమేలా లేదు.
ఎయిడ్స్ కి హైవేలా ఉంది. పద.
హే కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, హే ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి.
ఒరే రసూల్,
ఆ ఏంటకా?
షాంపూ బాటిల్ తెచ్చిపెట్టరా.
ఓ వందివు పాతిక నా కమిషన్.
డెబ్బై ఐదే కదరా. అక్కలాంటి దాన్ని నా దగ్గర కమిషన్ తీసుకుంటావా?
అది కరెక్టే, కమిషన్ వదిలే, ఖర్చులుగా పాతికివు.
సరే తీసుకుంచావు.
క్యాచ్. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, హే.
తమ్ముడు, నీ పేరేంటి?
రసూల్. ఏ
మనకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, చెప్తే ఇలా షాంపూ బాటిల్ కాకుండా షాంపెన్ బాటిల్ కొనుక్కునేంత ఇస్తాం.
మ్యాటర్ ఏంటి?
ఇలా కూర్చో. మనకు తుపాకీ కావాలి.
తుపాకీయా? లపాకీల గురించి అడిగితే చెప్తాను కానీ తుపాకీలు నేను ఎక్కడి నుంచి ఇస్తాను సార్?
అమ్మయ్యా, తెలియదంటే వెళ్ళిపోతుందా అన్నయ్య?
సరే
సార్ తెలియదంటే వెళ్ళిపోవడమేనా సార్?
మరి
నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వండి సార్
ఇంకా టైం కావాలా?
కొంచెం.
చా, వీడి పేరు రసూలు కాకుండా వసూలు అని పెడితే కరెక్ట్గా ఉండేది. చాలా
తుపాకీ అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది సార్? మీకు నిజంగా తుపాకీ కావాలా సార్?
అది అమ్మేవాడు కావాలి.
అస్గర్, కొంచెం ఎదరికెళ్ళి లెఫ్ట్ తీసుకోండి, గల్లీలో మూడో ఇల్లు. వాడమ్మే తుపాకీల కన్నా వాడే డేంజర్, కొంచెం హుషారుండండి. హే కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి. ఏంటక్క వెలిగిపోతున్నాం? ఆడితే ఆడాలి.
ఏయ్ చెల్లాయే.
చూసుకోరా,
నాకు వదిలే అన్నా. ఏంటా ఏంటి విషయాలు? మంచి రాజా.
వస్తావా? రా రా, రమ్మంటే రా, రమ్మంటుంటే ఫ్రీ.
నువ్వు ఇక్కడే ఉండు.
సరుకంతా వెళ్ళిపోయిందా? లేదు. ఏంటి?
అస్గర్ కావాలి, అస్గర్ కావాలి, అస్గర్.
ఎందుకు? ఏంటి పని?
అర్థమైందా?
అన్నయ్య అడ్రస్ తెలిసింది కదా, ఇక వెళ్ళిపోదాం పద.
అందుకే నిన్ను ఇక్కడ ఉండమన్నా.
ఓయ్ అన్న రమ్మంటున్నాడు.
బోల్, ఏం కావాలి?
గన్ను కావాలి. గన్.
నీకెవరు చెప్పారు నేను గన్లు అమ్ముతానని? యా గన్స్ గిన్స్ కూర్చునే మిల్తే. చల్ చల్. छोड़ दो उसको.
అది అలాంటిది మనకు ఒకటి కావాలి.
అర్థమైంది, నువ్వు పోలీసు కాదు, దెబ్బతిన్న పులివి. దీని అవసరం నీకుంది, అలాగే తీసుకో, కానీ ఖర్చు అవుతుంది.
ఎంతకొస్తుంది?
పాతిక వేలు.
నాకు కాదు, నీకెంతకొస్తుంది? ఇవి నీకెవరిచ్చారు?
ఏమిటయ్యా మరీ ఇంత తక్కువగా ఉంది? ఎన్ని గన్నులు అమ్మారు అసలు?
పాతిక.
అంతేనా?
అన్ సీజన్ కదా సార్.
ఛ, చెప్పు.
నన్ను ఐడియా చెప్పమంటారా? మన షోరూమ్ లో చిన్న స్కీమ్ పెడదాం.
ఏమిటి?
పోర్టబుల్ టీవీ కొన్న వాళ్ళకి నాటు తుపాకీ ఫ్రీ, ప్రొజెక్షన్ టీవీ కొన్న వాళ్ళకి రివాల్వర్ ఫ్రీ.
ప్లాస్మా టీవీ కొన్నాడికి ఏకే ఫార్టీ సెవెన్ ఇద్దాం. ట్రయల్ కింద నిన్ను నన్ను కాల్చుకుంటాడు.
బాగలేదా సార్?
దరిద్రంగా ఉంది.
నిన్న అస్గర్కి చెప్తే బ్రహ్మాండంగా ఉందన్నాడు సార్.
ఎందుకనడు? ఆడో ఎదవ, మటన్ ఎక్కువ మెదడు తక్కువ. ఒరే ఒరే, నీ గురించి అనుకుంటున్నావయ్యా. వందేళ్లు. ఏమిటి ఇలా వచ్చావు?
నా దగ్గరకు ఆడెవడో వచ్చి గన్నడిగి గొడవ పెట్టుకున్నాడు సార్.
ఎవడాడు? పోలీసా?
తెలీదు సార్, మనాలను కొడుతుంటే నేను స్లిప్ ఇచ్చి వచ్చేసాను.
అదే చేత్తో అడ్రస్ కూడా ఇచ్చి రాకపోయా? నా వైపు చూస్తావు ఎందుకయ్యా? రేపటి నుంచి వాడు సినిమా హాల్కి వచ్చినట్టు రోజు నీ అడ్డాకి వచ్చేస్తాడు. ఓ నాలుగు షోలు కంటిన్యూస్ గా ఇచ్చాడంటే ఈయన బయోడేటా మొత్తం చెప్పేస్తావు. దెబ్బతో రాంకోటికి రాంభజనే.
ఏమిట్రా మళ్ళీ వచ్చావు?
ఇక్కడ సోల్డరింగ్ రాడ్ పెట్టాను సార్.
వాడి దగ్గర తీసుకో.
ఇంత ఇంతింతే ఆలోచిస్తే ఇంత ఇంతింతే.
ఆ కుర్చీ ఎవరికిరా?
అది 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 నువ్వు కాలు పెట్టుకుంటే తెచ్చారన్నా.
అరే, నా మీద నీకు అభిమానం పోలేదురా.
అవునన్నా.
ఏంట్రా అది?
మందన్నా. ఓ స్మాల్ ఇమ్మంటావా?
లార్జే.
ఓకే అన్న. ఇది కొనడానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడన్నా పద్దెనిమిది ఏళ్ళు చిన్న చిన్న కుర్రోళ్ళన్నా. చిచి, దేశం నాశనం అయిపోతుందన్నా.
రై, ఆ మాటకొస్తారా? లేడీసు
చా చూడనే వాటరా అన్నా?
నీట్ కిక్కుడు లేకపోతే ఏమైనా కానీరా, ఈ మందు కొట్టడం అన్నది భయంకరమైన అలవాటురా.
ఓకే.
అస్సలు ఎంకరేజ్ చేయకూడదు.
కరెక్ట్ అన్నా.
మనలో కూడా రా పగలనక రాత్రనగా కళ్ళు తెగ తాగేస్తున్నారా.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా. ఇంకో లాజ్ చేసుకో. తాగిన వాళ్ళని చంపేస్తాం రూల్ పెట్టాలరా, అదొకటే మార్గం.
అవునన్నా.
భోజనం ఏం తిందాంరా?
భోజనం అంటే గుర్తొచ్చిందన్న, కిందోళ్ళు మనల్ని భోజనం ఇచ్చారు, అది మర్చిపోయి మందేస్తున్నాం.
అయితే
మనం ఏమైనా తాగుబోతులు ఏంట్రా తాగి పడిపోవడానికి?
కరెక్టే.
ఇదిగో ఇక్కడ రెండు పెగ్గలేసి కిందకెళ్ళి నాలుగు ముద్దలు తినేసి గుడ్ నైట్ చెప్పి వచ్చేస్తాం.
కనిపెట్టరు కదన్నా.
చవరుగా భలేవాడివే రే. నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా.
ఎలా మేనేజ్ చేసేవాడు అన్నా?
ఆ రోజు రాత్రి నేను ఇంటికి వెళ్ళగా. Good morning. ఏమండి
ఏంటండి?
ఈ ఫ్లాట్ మీదేనా?
ఇదివరకే చూసారుగా.
బ్యాక్ నుంచి చూశాను, ఫ్రంట్ నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం.
నాన్సెన్స్.
నిన్నే
తాత. ఏంటన్నా అలా నడుస్తున్నావు?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
కరెక్ట్. ఆచి
రా బాబు.
నమస్కారం.
నమస్తే. నీకోసమే ఎదురు చూస్తున్నాం. ఏంటి బాబు మొహం అలా ఉబ్బింది? జలుబు చేసిందా? కూర్చోండి.
క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆవిడే ఇచ్చేస్తుంది దేవత. ఆంటీ నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు?
Latest fashion.
ఈ రంగు బాగుంది, మంచి కలర్.
మా అమ్మాయి సెలెక్ట్ చేసింది బాబు.
ఆహా, నమస్కారం.
ఏమయ్యా వచ్చేసారా? నీకే ఓ నమస్కారం.
నీకే.
కూర్చోండి కూర్చోండి.
డిజైన్ బాగుంటే పడి చూస్తున్నాను.
మా అమ్మాయి కుట్టింది.
ఆహా,
పొద్దున పేపర్ చూసారా?
ఆ
నాంపల్లిలో మర్డర్ జరిగింది.
మీ అమ్మాయి చేసిందా?
మొన్నది బొమ్మ గీస్తే ప్రైజ్ వచ్చింది.
నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది. నమస్తే. కూర్చోండి.
అయ్యో,
ఏ ఏంట్రా?
అన్నయ్య నువ్వు అన్ని చూసా, ఈ ఫ్లోరింగ్ మిస్ అయ్యావు.
ఆ
ఇది కూడా మా అమ్మాయే
తుడిచింది కదా. ఇంక లేనా అన్నా?
ఇందా నుంచి అదే ట్రై చేస్తున్నానే.
దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వరరావు గారి పాపకి
పొగరెక్కువ.
శుభ్రత ఎక్కువ.
అన్నం వడ్డించండి ఆంటీ.
వడ్డించాను కదా బాబు.
ఆ
ఇంకొంచెం వెయ్యమని ఆడు ఉద్దేశం.
అలాగే.
లేకలే తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
అలాగే.
పాప ఏం చదువుకుందా ఆంటీ?
బిఏ చదివింది బాబు.
ఆహా,
మగపిల్లల అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేశాం.
మంచి పని చేశారు. అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా. అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్ గా ఉంటుంది కదా, అంత తెలివైందని.
కరెక్ట్ గా చెప్పావు బాబు. తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలా ఉందనేవాడు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
పెరిగేనా బాబు?
దిగిపోద్ది
దిగిపోతుందా?
అంటే పప్పుచారు రుచి పోద్దని.
ఓ
మేము ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు.
అందరికీ నీ అంత పొలం ఉండదుగా బాబు.
నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి.
అది
ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు. టెన్త్ పాస్ అవగానే సిగరెట్టు.
ఫెయిల్ అయితే మందు.
యా, ఇందాక మేము కూడా షేమ్ టు షేమ్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా.
మీరు తాగొచ్చారు కదా.
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
భోజనం కుడి చేత్తో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు.
వాడు సామాన్యుడు కాదే బాబు. రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు, నిన్నైతే ఏకంగా కౌగిలించేసుకున్నాడు.
వాడినంత ఈజీగా వదలకూడదు. మన పవర్ ఏంటో చూపించాలి.
Jai Chiranjeeva, జై Jai Chiranjeeva, Jai Chiranjeeva, Jai Chiranjeeva.
రే
అన్నా ఏం చేస్తారేమో.
ఆవో,
ఏంటి సిస్టర్?
కొత్త చొక్కా వేసావేంటి?
ఇవాళ హ్యాపీ బర్త్డే సిస్టర్.
నిజమా?
ఒట్టు అమ్మతోడు.
హ్యాపీ బర్త్డే వేణన్నయ్య.
Thank you sisters.
సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్కి వచ్చే.
ఎందుకు సిస్టర్?
నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు సెలబ్రేట్, మరి నేనేం చేయాలి సిస్టర్?
బిల్లు కట్టాలి.
నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్.
అప్పు చేయి, తప్పు చేయి, కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి.
అసలు
అదే చేత వాడిని కూడా తీసుకురాలే, లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు.
అలాగే సిస్టర్.
మంచిది. ఈ రోజు పబ్బులో వాడితో ఆడుకుంటాను చూడండి, దెబ్బకి వాళ్ళూరు పారిపోవాలంతే.
మనల్ని ఎవడూ ఆపలేడు అసలు. పద.
ఆగండి,
ఇన్సైడ్ I'm giving party. లోపల నేను పార్టీ ఇస్తున్నాను.
బిల్లు బయటికి పంపిస్తాను, మీరు రండి.
ఇదేంట్రా మనల్ని మాత్రం ఆపేశాడు?
అంటే ఈ సెటప్ కి గెటప్ సరిపోవట్లేదనే.
ఇప్పుడు ఏం చేద్దాం?
పది నిమిషాల టైం, పదివేలు క్యాష్, మిగతాది నాకు వదిలేయ్.
ఏంటి?
Yeah.
వెళ్ళండి sir.
Hey, take this.
Thank you sir.
Thanks.
Yo yo yo. Uma yo yo ma. Ido do yo ma ma ba bo bo yo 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 yo.
God!
Hey!
You look like a hero!
Look, look.
Fantastic! Nice dress!
Look hands.
Okay, come on, let's go.
Thanks.
ఫ్రెండ్స్, ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు, లేకపోతే ట్రీట్ ఇస్తారు. కానీ మన ఫ్రెండ్ ఒకరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తానంటున్నారు. He is Mister Satyanarayana Murthy from Amalapuram.
శభాష్, ఆడిది మనూరే. నన్నా అయ్య బాబాయ్.